నేను మా వారితో ఒక విషయం తనకు తెలియజేయాలనుకుంటున్నాను. తనకు ఆల్రెడీ తెలుసు, మీకు కూడా తెలుసు. కాకపోతే ఈ రోజు దాని గురించి కొంచెం డీప్గా మాట్లాడాలని అనుకుంటున్నాను. తనకు తెలియజేస్తాను, అదేవిధంగా మీకు కూడా తెలియజేసినట్లే.
చెప్పుకన్నా.
ఉమ్, అదే అండి, ఇప్పుడు మీకు తెలిసిన విషయం ఏమంటే, చాలా సంవత్సరాల నుండి నేను శ్రీకృష్ణ పరమాత్మ గుడి కట్టాలని చెప్పి అనుకుంటున్నాను.
అవును.
అదొక పెద్ద సంకల్పం ఉంది నాకు చేయాలని. దాని మీద మీ అభిప్రాయం ఏమండి?
మొదట ఆ, నీ సంకల్పానికి జోహార్లు.
Thank you.
చాలా సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే అది చాలా గొప్ప విషయం. మధ్యలో ఆకాశ నక్షత్రాలు వస్తున్నాయి కదా నీ పైన, అది ఎలా తెలుస్తుందో.
ఇప్పుడు కరెక్ట్ గా మీరు కరెక్ట్ పాయింట్ ఎత్తేస్తారు నాకు. నేను ఆకాశరామ ఉత్తరాలు వేసిన వాళ్ళకి తెలియని విషయం ఏమంటే, ఆ రకంగా వేయడం వల్ల నేను ఇంకా ఫేమస్ అవుతాను అనే జ్ఞానం వాళ్ళకి లేదు.
Yes,
నన్ను ఎత్తుపోయి జైల్లో పెట్టినా కూడా ఖచ్చితంగా అక్కడి నుండైనా నేను గుడి కట్టడం మాత్రం మానను.
సూపర్ సూపర్ super.
ఖచ్చితంగా నాకు నా కుటుంబ సభ్యులు, అదే విధంగా నా అభిమానులు, నా అభిమానులు నాకు అండగా ఉన్నారు కాబట్టి ఇది that is Manjula challenge ఈరోజు.
Yes,
అవునండి, ఇది ఛాలెంజ్ గా తీసుకుంటాను. నేను జైల్లో ఉన్నైనా సరే గుడి కట్టేది కట్టేదే, కట్టకుండా మాత్రం వదిలేది లేదు.
అవును. అవును.
ఓకేనా?